ఈరోజు డ్రై డే ఫ్రైడే ప్రతిరోజు కూడా మనం వినియోగించే పాత్రలు కానీ వేస్ట్ దాంట్లో కూడా ఈ దోమలు చేరటం వల్ల ఏంటంటే విపరీతంగా జ్వరాలు రావటం, డెంగ్యూలు రావటం, లక్షలాది రూపాయలు హాస్పిటల్ ఖర్చు పెట్టడం జరుగుతుంది. మనం వారంలో ఒకసారి అనుకున్నటువంటి కుండీలు కానీ పెంకులు కానీ అవన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల అన్ని రోగాల కంటే ఎక్కువ వచ్చేది వాటర్ వల్ల వస్తుంది రోగం. ఎందుకంటే వాటర్లో మనకు తెలియకుండా అనేకమైన క్రిములు ఉంటాయి. చాలామంది వర్షాకాలం వచ్చేటప్పుడు వేడి నీళ్ళు తాగమని చెప్తాం. వేడి నీళ్ళు కూడా ఎందుకు తాగమని చెప్తాం అంటే అందులో ఉన్న క్రిములు చనిపోతాయని వేడి నీళ్ళు తాగమని చెప్తారు. అలాగే మనకు ఇప్పుడు టైర్లు ఉన్నాయి, టైర్లు కూడా వాటర్ నిల్వ ఉండేటప్పుడు దాంట్లో దోమలు చేరుతాయి. తినే పాత్రలన్నీ కూడా దోమలు చేరే అవకాశం ఉంటుంది. మన మనం ఇంటి దగ్గర మంచి కుండీలు పెట్టుకుంటాం, ఆ కుండీల్లో కూడా వాటర్ నిల్వ ఉండకూడదు. ఎందుకంటే దాంట్లో ఉండేసరికి దోమలు చేరుతాయి. దీనివల్ల మనకి మన పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ముఖ్యంగా పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలు ఎక్కువ జ్వరాల బారిన పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రతిరోజు కూడా జీవీఎంసీ వారి సిబ్బంది మనం అందరూ కూడా కలిసి మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతుంటారు. ఇవన్నీ కూడా విని పక్క వాళ్ళకు కూడా చెప్పాలి. ఎందుకంటే మన పక్క వాళ్ళకు కూడా మనకు వస్తుంది. ఎందుకంటే పక్కవాడు వాటర్ వారం రోజులు పది రోజులు ఒక కుండీలు ఉంచేసాడు అనుకోండి, దాంట్లో ఒకసారి మీరు కప్పు తీసి చూడండి, పది రోజుల తర్వాత ఎన్ని పురుగులు ఉంటాయి దాంట్లో చూడండి ఒకసారి. చిన్న పురుగులు అలా కొట్టుకుంటుంటాయి. దానివల్ల మనం అది వాటర్ వేసుకునేటప్పుడు కూడా ఎలర్జీ వస్తుంది. అదే వాటర్ మనం ఇంటి దగ్గర వాడేటప్పుడు కూడా దానివల్ల కూడా దోమలు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తలు పడాలి. రెండోది, ఈరోజు మన రాష్ట్రంలోనే జీవీఎంసీ కమిషనర్ గారు ఒక నిర్ణయానికి వచ్చారు, ప్లాస్టిక్ వాడకూడదని. మరి ప్రపంచవ్యాప్తంగా ఒకప్పుడు ప్లాస్టిక్ వాడే కనిపెట్టిన అతనికి నోబెల్ బహుమతి ప్రకటించినటువంటి ఈ రోజుల్లో ప్లాస్టిక్ ఈరోజు ఒక భూతంగా తయారైంది. ఎందుకంటే దానికి కారణం ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ ఒక్కొక్క కవర్ కవర్ అయితే ఐదు వందల సంవత్సరాల వరకు కూడా కరగదు. అలాంటిది ప్లాస్టిక్ ఈరోజు దానివల్ల పర్యావరణం దెబ్బతిని ఎక్కువగా మనం చెప్పాలని మత్స్య పరిశ్రమ, మన మత్స్య పరిశ్రమ అంతా కూడా చేపలు పోవడానికి నా కారణం ఏంటంటే ప్లాస్టిక్. మనం వాడిన కవర్లన్నీ కూడా కాలువలో పడడం వల్ల వర్ష వర్షం వచ్చేటప్పుడు అంతా కూడా సముద్రంలో కొట్టుకుపోయి అవి గుట్టలు గుట్టలుగా ప్యాకింగ్లుగా తయారై పెద్ద పెద్ద గుట్టలుగా తయారైపోయిన తర్వాత మనం ఆటకి వెళ్ళేటప్పుడు కూడా చాలామంది వలలకు కూడా ఇబ్బంది అవుతుంది. అలాగే చేపలు కూడా చేపలు కూడా ఉండట్లేదు. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని ఏదైతే పరిణామం ప్లాస్టిక్ ఇచ్చారు కానీ పరిణామం తగ్గించి వాడాలనేది. చాలామంది మనం మార్కెట్ వెళ్ళేటప్పుడు కవర్ వస్తుంది మనకెందుకు అనుకో కాకుండా ఇంటి దగ్గర నుంచి ఒక గుడ్డ బ్యాగ్ కానీ లేకపోతే ఒక ఏదైతే గోని బ్యాగ్ కానీ ఇలాంటి బ్యాగులు ఏమైనా తయారు చేసి పట్టుకొని చేతితో వెళ్ళిపోతే పాత పురాతనం అయితే ఎలాగైతే మనం వినియోగించుకున్నామో అలాగే ప్లాస్టిక్ కవర్లు పట్టుకెళ్ళకుండా ఈ బ్యాగులు మనం అందరూ కూడా ఉపయోగించాలని మీ అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలో కూడా మీరు కూడా పక్క పక్కన అన్నింటికి కూడా చెప్పండి. ఎందుకంటే ఒక్కసారి ఒక మనిషికి ఒక జ్వరం వచ్చిందంటే, ఒక డెంగ్యూ వచ్చిందంటే లక్ష రూపాయలు కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది డెంగ్యూకి. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతుంది. ఎందుకంటే రక్త కణాల్లో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ అన్ని కూడా డౌన్ అయిపోయిన తర్వాత అది ప్రాణాంతకరంగా కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకోలేకపోయాం అనుకోండి, ప్రాణం పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దోమలు చేరనివ్వకుండా మీకు ఏమైనా దోమలు ఏ ఏరియాలో ఉండేటప్పుడు కంపల్సరీ వీళ్ళు ఫోన్ నెంబర్ తీసుకోండి. దోమల మందు కొట్టమని కంపల్సరీ మీరే అడగండి. ఫోన్ నెంబర్ తీసుకొని మా ఏరియా బాగాలేదు, ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్న దోమల మందు కొట్టమని అంటే వాళ్ళే డైరెక్ట్గా పదిహేను రోజులకు, పది రోజులకు, లేకపోతే మీకు వారానికి వచ్చి దోమలు కొడుతుంటారు.
చాలా బాగాలేదు. చాలా.
వీళ్ళ నెంబర్ నోట్ చేసుకోండి మీరు అందరూ. ఒకసారి శ్రీనాథ్ నీ నెంబర్ చెప్పు సార్ అందరికీ.